అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం పులివెందుల్లో కొంతమంది వైసీపీ నాయకులు ఎక్కడో ఈ ప్రాంతంలో పక్కన ఉండి కొంతమందిని నగరిగుట్టుకు చెందిన మహిళలను ఈ యొక్క భూమి కబ్జా చేసినారు తెలుగుదేశం వాళ్ళని పంపించినారు. మేము నిజంగా కబ్జా చేసిందంటే మీరు ఈ 5 ఏళ్ల నుంచి ఏం నిద్రపోతున్నారా? ఒక చెంటును కూడా పోనిస్తారా మీరు? కబ్జాదారులు వైసీపీకి సంబంధించిన నాయకులు మాత్రమే కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు కబ్జా చేయలేదు, చేయరు కూడా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక పద్ధతిగా కలిగిన పార్టీగా ఉంటుంది ఎప్పుడైనా కానీ. మీరు ఇప్పటికైనా కానీ దొంగలు దొంగ దొంగ ఎదుటోని దొంగ అంటే అది ఎవరు అసలు ఇది సమాజంలో ఎవరు ఒప్పుకోరు. ఎందుకు చెప్తున్నామంటే ఈ మాటలు, ఇది నిన్న ఇప్పుడు చూపించిన వాళ్ళు 508 సర్వే నెంబర్లో అని పట్టాలు చూపించినారు. వైసీపీకి సంబంధించిన వాళ్ళు వచ్చిన వాళ్ళు మహిళలు కొంతమంది, అయితే ప్రజలు కావచ్చు, వాళ్ళు వైసీపీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అది పూర్తి డేటా లేదు. కానీ వాళ్ళు 508 అని సర్వే నెంబర్ చూపించినారు. కానీ ఇక్కడ ఉండేది మాత్రం 500, ఈ యొక్క భూమి 512/7 సర్వే నెంబర్లో ఉంది. ఇది గతంలోనే 2001లోనే అబ్దుల్ కలాం అనే అతనికి ఈ భూమి గవర్నమెంట్ 2001లోనే ఇచ్చింది. 2001లో ఇచ్చిన భూమి అడంగడు మీకు దీనికి సంబంధించిన రికార్డు. ఆ రోజు ఏం చేసినారంటే గతంలో 2014 తర్వాత మా గవర్నమెంట్ పోయిన తర్వాత కొంతమంది వైసీపీకి సంబంధించిన వాళ్ళు అందరూ ఈ యొక్క భూమిని ఆక్రమించి, ఏదో ఫొటోస్ కూడా చూపిస్తాను, ఈ భూమిని ఆక్రమించి ఇక్కడ భూమిలో ఆక్రమించి బేస్మటాలు వేసుకుంటే ఆ బేస్మటాలు కూడా ఫోటో తీసుకొని ఆ రోజు కలెక్టర్ గారిని కలిసినాం. 2019 10వ నెల 28వ తేదీ కలెక్టర్ గారిని కూడా కలిసి ఒక అర్జీ చేయడం జరిగింది. సార్ మా యొక్క భూమిని ఇట్లా ఆక్రమణ జరిగింది అని చెప్పి ఆయన కూడా ఇచ్చినాం. తర్వాత ఎస్పీ గారిని కూడా కలిసినాం. 2019 13వ తేదీ ఎస్పీ గారిని కూడా కలిసి ఆయనకు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత మా యొక్క భూమి డాక్యుమెంట్ కూడా ఈరోజు మీకు చూపిస్తాను. ఇది ఎంఆర్ఓ గారు ఇచ్చిన భూమి సర్టిఫికేటు. తర్వాత వచ్చి విఆర్ఓ గారు ఇచ్చిన భూమి సర్టిఫికేటు.
సర్వేయర్ గారు ఇచ్చిన స్కెచ్ సర్టిఫికేట్. ఈ యొక్క భూమి 2001లో ఇస్తే 2014లో వీళ్ళు కొంతమంది వైసీపీ కౌన్సిలర్, గుట్టపైన ఉండే ఒక వైసీపీ కౌన్సిలర్ ఆ యొక్క భూమిని కొంతమంది వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళను, ఆ పేద ప్రజలను అందరికీ, మహిళలను డబ్బుకు ఆశపెట్టి వాళ్ళతో డబ్బు తీసుకొని భూమి ఇచ్చినారు. ఆయన ఇచ్చినాడు. ఇప్పుడు కూడా తప్పు ఏం లేదు. వాళ్ళ సర్వే నెంబరు ఇప్పుడు మేము చెక్ చేపిస్తాం. వాళ్ళకు కూడా సర్వే నెంబర్ వాళ్ళ 508 ఎక్కడ వస్తుందో వాళ్ళకి న్యాయంగా వాళ్ళకి వచ్చిన భూమిని వాళ్ళకి చెందేటట్టుగా మేము కూడా పోరాడతాం వాళ్ళ తరపున. వాళ్ళు ఎవరైనా కానీ ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మేమున్నాం. మా యొక్క భూమిని మేము అడుగుతున్నాం కానీ మాకు ఒక్క సెంటు కూడా ఈ యొక్క భూమి అవసరం లేదు. ప్రజల భూమి మాకు, మా యొక్క భూమిని మాత్రమే మేము అడుగుతున్నాం. సర్వే చేస్తాం. సర్వే చేసినాక ఏ భూమి ఎక్కడ ఉంది అనేది సర్వేయర్ గారు వస్తారు, తహసీల్దార్ గారు వచ్చి చెక్ చేసి ఎవరు భూమి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అంతేకాకుండా ఏదో టీడీపీ సంబంధించిన భాష వాళ్ళు ఆక్రమించినారు అనడం చాలా తప్పు. ఇది ఒక పేరుతో మీరు తప్పు పూర్తిగా తెలుసుకోకుండా ఒక పేరు ఉచ్చరించి చెప్పడం అనేది చాలా తప్పు. చేతనైతే ఇక్కడ కూసంత దూరంలో హోమ్ న్యూస్లో కూర్చొని వైసీపీ నాయకులు పంపించడం కాదు, వాళ్ళు నిజంగా చేతనైన మొగోళ్ళు అయితే వాళ్ళు వచ్చి వాళ్ళతో ప్రెస్ మీట్ ఇప్పించాలి. ఊరికే వాళ్ళని పంపించి వీళ్ళని పంపించి ప్రజలను ఊరికి ఎందుకు మభ్యపెట్టి లెక్కలు తీసుకున్నారు. ఈ రోజు కూడా చెప్తున్నాం, ఎవరైతే 14లో ఆ రోజు వాళ్ళకు అనుబంధ ఫారాలు ఇప్పించినారో ఆ అనుబంధాల ఫారాలు కూడా ఈ రోజు ఎంక్వైరీ చేపిస్తాం. తహసీల్దార్ గారికి కానీ, ఆర్డీఓ గారికి కానీ, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోతాం. ఈ యొక్క పట్టాలు ఫేక్ అని తెలితే వాళ్ళతో ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా పెట్టించి ఆ ప్రజలకు వాళ్ళతో డబ్బులు కూడా వెనక్కి ఇప్పించేదానికి మేము ఎంతైనా తెలుగుదేశం పార్టీ తరఫున పోరాడి వాళ్ళకు న్యాయం చేస్తాం. అంతేకాకుండా వాళ్ళు చేసిన తప్పును వేరే వాళ్ళ మీద రుద్దేదానికి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి ఎప్పటి నుంచో గతం నుంచే ఉండే వాళ్ళ నాయకుడు, అధినాయకునికే ఇది చెల్లు కాబట్టి వీళ్ళు కూడా అదే బాటలో ఈ పులివెందులో ఇట్లా అందరికీ తప్పుదావ పట్టిస్తున్నారు. రాబోయే రోజుల్లో మీరు చేసే అక్రమాలు అన్ని తీసి బయటికి తోలు ఒక్కోని తోలు ఊడిదీసి చర్మం కుట్టించుకుంటాం. ఏమన్నా మీరు ఇకారాలు ఖబర్దారు చెప్తున్నాం మీకు. ఏదైనా ఉంటే నిజంగా ఉంటే మేము తప్పు చేస్తే చూపించండి, తప్పు చేస్తే తప్పు ఒప్పుకుంటాం మేము, తప్పు జరిగిందని. మా యొక్క భూమిని మేము అడిగితే ఎవరినో పంపించి మీరు చేస్తారా ఇట్లా? ఏదైనా ఉంటే పద్ధతిగా మాట్లాడి పద్ధతిగా ఇచ్చే పద్ధతి నేర్చుకోండి. అట్లా మేము భూమి తీసుకొని ఉంటే మీరు ఈరోజు ఈ 5 ఏళ్ళు ఏం నిద్రపోతున్నారు మీరు? 8 కేసులు మా అక్రమంగా నా మీద కేసులు పెట్టినారు. ఆ రోజులు ఈ అక్రమ కేసు కూడా పెట్టచ్చు కదా అక్రమంగా జరిగింటే. ఊరికే లేనిపోని ఆరోపణలు చేస్తే పులివెందుల ఎవరు సహించరు. మీ మాటలు నమ్మే రోజులు ఎప్పుడో పోయినాయి. రాష్ట్రమంతా నమ్మకనే మీకు ఈ స్థితి పుట్టింది. ఇంకా ఇట్లా చేసుకుంటా పోతా అంటే ఆ వచ్చినవి కూడా రాకుండా పోతాయి మీకు.